Ramagundam Lions Club ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖనిలోని సింగరేణి కమ్యూనిటీ హాల్లో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. లయన్స్ క్లబ్ అధ్యక్షులు మల్లికార్జున్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి R G one G M Lalit Kumar, Ramagundam I M A అధ్యక్షులు క్యాస శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ సామాజిక హితం కోసం లయన్స్ క్లబ్ నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని పేర్కొన్నారు. క్లబ్ అందిస్తున్న సేవలను పారిశ్రామిక ప్రాంత ప్రజలు సద్వినియోగపరచుకోవాలని కోరారు.
ఈరోజు గోదావరి ఖనిలో కమ్యూనిటీ హాల్లో లయన్స్ క్లబ్ వారి గోదావరి లయన్స్ క్లబ్ రామగుండం వారి యొక్క ఆధ్వర్యంలో డాక్టర్ కిరణ్ గారు సన్ రైజ్ హాస్పిటల్స్ కరీంనగర్ వారి యొక్క సహకారంతో ఉచిత హార్ట్ చెకప్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి దానికి లయన్స్ క్లబ్ ఆర్గనైజర్స్ని అభినందిస్తున్నాను. డాక్టర్ కిరణ్ గారిని, మిగిలిన డాక్టర్లు ఎవరైతే పాల్పంచుకుంటున్నారో వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. దీన్ని ఉపయోగించుకొని ఆరోగ్యకరమైన జీవితం నడపడంలో పేదవారికి ఇది ముఖ్యంగా సహాయపడగలదని ఆశిస్తున్నాం. దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
నమస్కారం సార్. యాక్చువల్గా ప్రజెంట్ డేస్లో మెయిన్గా ప్రాబ్లం వచ్చేది హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి. Because of our habitual thinking తోటి, అంటే హ్యాపజర్ లైఫ్, బిజీ లైఫ్, తర్వాత ఇవన్నిటితోటి అందరికీ తెలిసిందే. ఈ మధ్య ఇవాళ చూస్తే కనుక పొద్దున సిక్స్టీ టూ ఇయర్స్ ఉన్న మాగంటి గారు కూడా చనిపోయారు హార్ట్ అటాక్ తోటి. అంటే ఇవన్నిటికంటే చెప్పేది ఏంటంటే అందరూ జాగ్రత్త తీసుకోవాలి. మెయిన్గా మనకి ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చేది ఏంటంటే టెన్షన్స్, ఒబేసిటీ, ఇవన్నిటికి వీటి ప్రైమరీ చెకప్ చేయించుకుంటుంటే ఎవ్రీ ఫార్టీ ఇయర్స్ తర్వాత every one year heart checkup or complete checkup చేయించుకుంటే కనుక లాంగ్ లైఫ్ ఉంటుంది. లాంగ్ లైఫ్ అనే కాదు, మనకి ఏంటంటే కంఫర్టబుల్ లైఫ్ కావాలి. లాంగ్ లైఫ్ వంద సంవత్సరాలు బతకాలని ఎవరు కోరుకోరు. కానీ ఉన్నంతకాలము మనం మంచిగా, అంటే మన యొక్క మన పని మనం చేసుకునేటట్టు ఉండాలనుకుంటే కనుక, క్రిపుల్డ్ కాకుండా ఉండాలనుకుంటే కనుక రెగ్యులర్గా చెకప్ చేయించుకుంటూ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవడమే ఈరోజు గొప్పతనం. మనం ఎంతో కష్టపడి మనం అరవై సంవత్సరాల వరకు కూడా మనం ఎప్పుడు కష్టపడుతూనే ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా కష్టపడ్డా కానీ దాని యొక్క ఫలితం అనేది అరవై నుంచి డెబ్బై, డెబ్బై ఐదు లోపలనే మనకి సార్థకత వస్తుంది. ఆ టైంలో మనం క్రిపుల్డ్ అయ్యి హార్ట్ ప్రాబ్లం తోటి ఎటు పోలేక ఏం చేయలేక ఇబ్బంది పడతాం. మన బాధ్యతలు సా దాదాపు మన బాధ్యతలు అరవై సంవత్సరాల లోపల తీరుతాయి. అరవై సంవత్సరాల తర్వాత మనం క్రిపుల్డ్ అయితే ఇంకొకరికి బాధగా ఉంటుంది. కనుక దయచేసి అందరూ కూడా దీనికి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అటెండ్ అవ్వకుంటూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ.
అనంతరం కరీంనగర్ సన్ రైజ్ హాస్పిటల్కు చెందిన కార్డియాలజిస్ట్ డాక్టర్ కిరణ్ రోగులకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి మందులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ప్రతినిధులు కజంపురం రాజేందర్, కల్వల సంజీవ్, కామ విజయ్ తదితరులు పాల్గొన్నారు.